అందరికీ నమస్తే, అస్సలాము అలైకుం. ఈరోజు మన ఎన్నికల ప్రచారంలో నాలుగో వార్డు మెహమూద్ గారు, కార్పొరేటర్ గారు, అలాగే మా డైరెక్టర్లు, మా నాయకులు, మా కార్యకర్తలు ప్రతి ఒక్కళ్ళం కలిసి మరి పర్యటన చేస్తున్నాం. ఎక్కడికి వెళ్ళినా అనూహ్య స్పందన. ఎందుకంటే జగనన్నే మళ్ళీ రావాలి, జగనన్న సంక్షేమమే మళ్ళీ మాకు కావాలి, మా చిరునవ్వులు, మా సంతోషాలు, మా ప్రతి ఒక్కటి కూడా జగన్మోహన్ రెడ్డి గారి వల్లే అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు చెప్తుంటే చాలా సంతోషంగా ఉంది. ఎందుకనంటే సునాయాసంగా మా ప్రచారం కూడా ఎంత సాఫీగా సాగు సాగుతుందనంటే ఎక్కడ కూడా వ్యతిరేకత అనేది లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు మాట ఇస్తే మాట తప్పరు అని చెప్పి ఒక నమ్మకం. ఈరోజు సంక్షేమం అనంటే అభివృద్ధి అని చెప్పి వేరే దేశ వేరే రాష్ట్రాలకి జగన్మోహన్ రెడ్డి గారు చేసి చూపించారు. ఏదో పేపర్లు పట్టుకొనో స్లిప్పులు పట్టుకొనో మాట్లాడేది కాదు జగన్మోహన్ రెడ్డి గారు అంటే. ఆయన నిర్భయంగా ఆయన మైండ్లో ఫిక్స్ చేసుకొని ప్రతి విషయం కూడా, ప్రతి ఒక్కటి కూడా సంక్షేమం కానీ అభివృద్ధి కానీ ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా గత ఐదు సంవత్సరాలు మళ్ళీ వచ్చే ఐదు సంవత్సరాలు ఏ విధంగా ఉంటుంది అని చెప్పి స్పష్టంగా మేనిఫెస్టోని వివరణంగా చెప్పడం జరిగింది. మేనిఫెస్టో అని అంటే ఒక బైబుల్, భగవద్గీత, అలాగే ఖురాన్గా మా అనుకున్న జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ప్రతి ఒక్క కుటుంబానికి నేను ఉన్నాను అని చెప్పి ఒక భరోసా ఇవ్వడం జరిగింది. రెండు వేల తొమ్మిది పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ఒకే మాట అన్నారు, నేను ఉన్నాను, నేను విన్నాను, నేను చూశాను అని చెప్పి ఏ మాటకి ఆ సంక్షేమ పథకాలు తీసుకొని వచ్చారు, అదే మాటకి ఈరోజు నేను మీ నమ్మకం, మా నమ్మకం నువ్వే జగనన్న అని చెప్పేదాకా తీసుకొని వచ్చారు అని అంటే దాన్ని బట్టి అర్థం చేసుకోవాలి ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారు ఎంత అవసరం అనేది. ఎందుకంటే వాలంటీర్ సంస్థ అంటే ముసలోళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారు, వికలాంగులు ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు పెన్షన్ తీసుకోవడానికి, చేయడానికి ఒక్క నెల ఇంత ఇబ్బంది పడుతుంటే మరి ఏదో వాళ్ళు వాలంటీర్ సంస్థ తీసేస్తాము, ఇది చేస్తాము, అది చేస్తాము, ఇలా చేస్తాము అని చెప్పి మాటలకే పరిమితం అవుతున్నారు. కానీ టీడీపీ వాళ్ళు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ వేరే చేతలకి పనికిరారని చెప్పి ప్రజలే నమ్ముతున్నారు. ప్రజలు ఒకే మాట అంటున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు అని అంటేనే మా ధైర్యం అని చెప్పి, మా నమ్మకం, మా బలం అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు చెప్తున్నారు. ఎందుకంటే ఒక కుటుంబానికి దాదాపుగా పది నుంచి పన్నెండు లక్షల వరకు ఒక్కొక్కళ్ళకి సంక్షేమం అందటం జరిగింది. ఇళ్ల పట్టా కానీ, చేయూత కానీ, చేదోడు, అమ్మఒడి, ఆసరా, ఇళ్ల అలాగే పెన్షను, లేకపోతే ఈబీసీ నేస్తం, కాపు నేస్తం, వాహన మిత్ర, ఇవన్నీ ఎన్నో పథకాలు ప్రతి ఒక్క సామాజిక వర్గానికి, అంటే కులం చూడకుండా, మతం చూడకుండా, ప్రాంతం చూడకుండా, అలాగే పార్టీ చూడకుండా జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు ఇవ్వడం జరిగింది. వేరే పార్టీ వాళ్ళు ఈరోజు మరి వైఎస్ఆర్సీపీ పార్టీకి ఎందుకు వస్తున్నారని అంటే సంక్షేమం జగన్మోహన్ రెడ్డి గారితో సాధ్యం అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు కూడా చెప్పడం జరుగుతుంది. వాళ్ళు కూడా నమ్మటం జరుగుతుంది. వాళ్ళ కుటుంబానికి కూడా మంచి జరిగింది కాబట్టి ఈరోజు ఎంతో మంది వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరుతున్నారు. అలాగే గుంటూరు తూర్పులో మరి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు ముస్తఫా గారు, నిరంతరంగా ప్రజలకు అందుబాటులో ఉన్నారు. ఆయన సొంత నిధులతో ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. ఇప్పుడు దాకా గుంటూరు తూర్పులో ఏ రాజకీయ నాయకుడు కానీ ఎవరు కానీ ఎవ్వరు మా జనాల్ని ఆయన సొంత నిధులతో ఎప్పుడు కూడా మరి ప్రజలకి ఇది చేయలేదు. కానీ ముస్తఫా గారు నిరంతరం మంచినీళ్లు కానీ, లేకపోతే చెట్లు పెంచడం కానీ, లేకపోతే గోధుమ పిండి ఇవ్వడం కానీ, లేకపోతే పెళ్ళిళ్ళు అన్నా ఏదన్నా కూడా మరి ఆయన బియ్య బస్తాలు ఇవ్వడం కానీ, లేకపోతే ఏదో విధంగా హాస్పిటల్ కానీ ఏదైనా కూడా నేను ఉన్నాను అని చెప్పి ప్రజలకి భరోసా ఇచ్చి నిరంతరం ప్రజల్లో ఉన్నారు. మరి నిన్న రాత్రి చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఎనిమిది వేలు గజాలని చెప్తున్నారు. అన్న మీరు వచ్చి చూపించండి అన్న, గతంలో కూడా ఇదే మాట అన్నారు, పది సంవత్సరాల కింద ఇదే మాట అన్నారు, ఈ రోజు కూడా ఇదే మాట అంటున్నారు. ఇన్నర్ రింగ్ రోడ్లో ముప్పై రెండు ఎకరాలని చెప్పారు. ఒక్క ఎకరం మాకు ఇచ్చి మిగతా ముప్పై ఒక ఎకరం మీరే పెట్టుకోండి, మేము రాసిస్తాం అక్కడ ఉంటే మీకు. అలాగే ఏ విషయమైనా కూడా మీకు తెలియకుండా మీ పక్కన వాళ్ళు ఏమో స్క్రిప్ట్ రాసి ఇవ్వటం, మీరు చదవటం. అసలు పద్నాలుగు సంవత్సరాలు మీరు సీఎంగా ఉన్నారంటే నిజంగానే సిగ్గుచేటుగా ఉంది. నలభై సంవత్సరాలు ఇండస్ట్రీ అని అంటేనే నిజంగానే మీరు ఒక్కసారి మీ నలభై సంవత్సరాల ఇండస్ట్రీని ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకోండి అన్న, ఎక్కడైనా మీరు కూడా ప్రజలకి మంచి చేశారా అనే ఒక ఆలోచన మీరు చేయండి. ఎందుకంటే గుంటూరు తూర్పులో మీరు చెప్తున్న మాటలు ఎవరు నమ్మే పరిస్థితుల్లో లేరు. గతంలో మీరు చేయలేకపోయారు, ఇప్పుడు చేస్తారని చెప్తే ఎవ్వరు నమ్మరు. ఎక్కువ శాతంగా మైనారిటీలకు వరాలు జల్లినట్టు వరాలు జల్లారు, కానీ ఏ వరం కూడా ఒక మైనారిటీకి కూడా చెందలేదన్న. ఎందుకనంటే గతంలో మీరు ఇచ్చిన వరాలు వరాలు మీ జేబుల్లో ఉన్నాయి తప్ప ప్రజల జేబుల్లో వెళ్ళలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాలు అని చెప్పి ప్రతి దాంట్లో ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకి ప్రతి సంక్షేమ పథకాల్లో కూడా మరి ఈ రోజు మేము ఉండటం జరిగింది. దాదాపుగా ముప్పై మూడు వేల ఇళ్ల పట్టాలు ఇవ్వడం జరిగింది. దాంట్లో కూడా మైనారిటీలు ఉన్నారు. మీరు ఇవన్నీ చూసుకుంటే మైనారిటీల జగన్మోహన్ రెడ్డి గారు ఎంత మంచి మంచి ప్రాధాన్యత ఇచ్చారు. ఈ రోజు ఏడు ఏడుగురికి మరి మైనారిటీ సీట్లు ఇవ్వడం జరిగింది. అలాగే మీరు చూసుకుంటే ఒక మహిళ అయిన నాకు జగన్మోహన్ రెడ్డి గారు అవకాశం ఇవ్వడం జరిగింది. ఒక ఎంపీ రాజ్యసభ ఇస్తానని చెప్పి మాట ఇవ్వడం జరిగింది హఫీజ్ ఖాన్ అన్నకి. మైనారిటీకి ఎవరు తోడున్నారనేది ఒక్కసారి మీరు జిన్నా టవర్ సెంటర్ దగ్గరకు వచ్చి మాట్లాడిన మాటలు వెనక్కి తీసుకుంటే మంచిదన్న. ఏ విషయం కూడా మీకు అవగాహన లేని మాటలన్నీ చెప్పారు కాబట్టి మీరు ఒక్కసారి ఇంకొక సిగ్గుచేటు ఏంటంటే ఆయనకి అక్కడ ఉన్న క్యాండిడేట్ పేరు కూడా తెలియదంటే దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఆయన మైనారిటీకి ఏ విధంగా ఉంటున్నారని చెప్పి. ఒక్కసారి ప్రతి ఒక్కళ్ళు కూడా గ్రహించండి, జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఒక సైన్యము, ఒక సైన్యం రెడీ చేసుకున్నారు. ఏ విధంగానంటే సంక్షేమం తీసుకోవడానికి ఒక సైన్యం ఉంది, అలాగే మేము ఉన్నాము అని చెప్పి ఒక భరోసా ఇవ్వడానికి ఒక సైన్యం ఉంది. రాబోయే కాలంలో మీ అమూల్యమైన రెండు ఓట్లు కూడా డబ్బున్నోడు ఏ విధంగా చూస్తారో, డబ్బు లేనోడిని ఏ విధంగా చూస్తారో అని చెప్పి దాన్ని బట్టే ఈ రాష్ట్రాన్ని కూడా ఆయన అంచనా వేసేది, ఆయన తులం వేసేది ఒక పేదరికానికి, ఒక ఉన్నత స్థానానికి. ఆయన ఉన్నత స్థానానికి మాత్రమే పరిమితం అవుతారు కానీ పేదరికాన్ని ఉన్నత స్థానానికి తీసుకెళ్లాలని మాత్రం పరిమితం అవ్వరు. కాబట్టి మీరందరూ ఆలోచించి రాబోయే కాలంలో మీ అమూల్యమైన రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాల్సిందిగా కోరుకుంటున్నాను.